కళ, Dreams అండి. మనిషికి దేవుడిచ్చినటువంటి వరం కళ అండి. మనం ఈరోజు ఈ ప్రపంచంలో ఎన్నో ఆవిష్కరణలకు ప్రేరణ కళేను కదండి, డ్రీమ్సే. ఆ నూతన ఆవిష్కరణలే ఎప్పటికప్పుడు కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తున్నాయి అనేటువంటి వాస్తవాన్ని మనం చూస్తా ఉన్నాం. షాజహాన్ కళ తాజ్మహల్, లారీ పేజ్, సెర్గీ బ్రిన్ల కళ గూగుల్, నేడు అన్నింటా తానై కనిపిస్తున్నటువంటి ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది కదండి, ఎందరో మేధావుల కలలకు ప్రతిరూపం ఇది. అంటే కల కలగానే మిగిలిపోతే దానికి విలువ లేదు అనేటువంటి వాస్తవాన్ని మనం గుర్తించాలి. వెలుగులోకి తెస్తేనే కలకు విలువ. ఉన్నత స్థాయికి చేరుకోవాలని అందరూ కలలు కంటారండి, కానీ కొందరే విజేతలు అవుతున్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉంటాం. ఆచరణలో పెట్టని అద్భుత ఆలోచన కన్నా కార్యాచరణ దాల్చే చిన్న కల మిన్న అనేటువంటి విషయాన్ని మనం గుర్తించి కలగనడం ప్రాథమిక దశ. ఫస్ట్ మనం అనుకుంటాం ప్రతి ఒక్కరం కూడా ఉన్నత స్థాయిలో ఇది చేయాలి అది చేయాలి, కానీ దానికి కార్యరూపం ఇవ్వాలంటే ఎన్నో ఒడుగుదిడుగులు ఎదుర్కోవాలి అనేటువంటి విషయాన్ని కూడా మనం చూస్తూ ఉంటాం. అంటే నేటి మన ప్రగతి అంతా ఎందరో కలలు కని కాలాహరణం చేయకుండా కష్ట నష్టాలను ఎదుర్కొంటూ వాటిని సాకారం చేసుకున్నటువంటి ప్రతిఫలమేనండి. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చూద్దామండి. ఒక పక్షికి ఎగరడానికి రెక్కలు కావాలి అనేటువంటిది మనకు తెలుసు. వాటికి ఈకలు ఉండాలి. ఎంత పెద్ద రెక్కలుంటే అంత బాగా ఎగరొచ్చు, కలలు అంతే అనుకుంటాం. ఇప్పుడు ఆస్ట్రిచ్ పక్షి అనేది మనం చూసినట్లయితే పెద్ద రెక్కలు ఉంటాయండి, అయినా అది పైకి ఎగరలేదు. కానీ చిన్న గబ్బిలానికి రెక్కలున్నా అసలు ఈకలుండవు, అయినా పైకి ఎగురుతుంది. అంటే మనసులోని తృష్ణ, ఒక కోరిక, డిజైర్, కలలను గుర్తించి కార్యాచరణలు పెట్టడమే విజేతల లక్షణం అనేటువంటి విషయాన్ని మనం గుర్తెరగాలి. ఇక కలల సాకారానికి అనుకూల పరిస్థితులను మనమే సృష్టించుకోవాలండి. ఎందుకంటే ఎవరి కలల సాంద్రత వారికే తెలుస్తుంది. ఇప్పుడు గొప్ప వ్యాపారవేత్త, ఎంటర్ప్రెన్యూర్ నుంచి గొప్ప ఉన్నత స్థాయి వ్యాపారవేత్తని కావాలి అనుకోండి, సివిల్స్ సాధించాలి, గ్రూప్ 1 సాధించాలి. అంటే ఒక వ్యక్తి గ్రూప్ 1 సాధించాలనుకుంటే ఒకరు ఐపీఎస్, ఐఏఎస్ కావాలనుకుంటారు. అంటే ఎవరి కలల సాంద్రత వారికే తెలుస్తుంది. అంటే ఒకరి డ్రీమ్ ఇంకొకరికి ఉండకపోవచ్చు.